Hi friends, welcome to our channel. ఈ శారీ అయితే gold tissue sari, self combination ఉందండి. గోల్డ్ బార్డర్లో కోరంచు దగ్గర పింక్ వచ్చింది అండ్ సిల్వర్ ఉందన్నమాట. కాబట్టి వాళ్ళు గోల్డ్ టిష్యూ క్లాత్ తీసుకొస్తే సిల్వర్ అండ్ పింక్ కాంబినేషన్ తోటి అయితే వర్క్ చేశాను. డిజైన్ అయితే చాలా బ్లౌజెస్కి వేశాను కాబట్టి డిజైన్ ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ క్లాత్ అనేది ఇది టిష్యూ క్లాత్ ఎందుకో స్టక్ అయిపోయినట్టు, అంటే స్టక్ కాదు, ఇలా మనకు ముడతలు పట్టేసినట్టుగా ఉంది కదా, మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అలా పట్టేసినట్టుగా అయ్యింది క్లాత్ అయితే. కస్టమర్కి అయితే క్లియర్గా అయితే చెప్పాను, వాళ్ళైతే ఏం అబ్జెక్షన్ అయితే చేయలేదు, తీసేసుకున్నారు. ప్రాబ్లం ఏం లేదు కస్టమర్ నుంచి. బట్ మీకు చెప్తున్నాను ఏంటంటే, ఇప్పుడు ఇది చూడండి, ఇది శారీ క్లాత్ మీదనే వేశాను. ఇది నేను ఫస్ట్ చెప్పాను, క్లాత్ ఎలా వస్తుందో నాకైతే తెలియదు, నీట్గా వస్తే మన లక్ అనుకోవాలి అంతే అన్నాను. బట్ ఇది మాత్రం నీట్గా వచ్చేసింది. ఇది శారీ క్లాత్. అందుకే చెప్తూ ఉంటాను, ప్లెయిన్ ఆఫ్ పట్టు క్లాత్ తీసుకొని వర్క్ వేయించుకుంటే చాలా బాగుంటుందని నా ఒపీనియన్. అది మీ అందరికీ అయితే క్లియర్గా అయితే నేను చెప్తూ ఉంటాను. డిజైన్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను, మీకు ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి.